నిర్మాత, ఆధునిక జాతిపిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజగృహం మీద కొంతమంది పిరికివారు మరి దొంగచాటుగా వచ్చి ఆయన గృహం మీద, రాజగృహం మీద దాడి చేయడం జరిగింది. దీనిని మేము ఇది యావత్ దళిత జాతి మీద జరిగినటువంటి దాడిగా, మరి ఎవరైతే ఈ రాజగృహం మీద, ఈ రాజగృహంలో ఏముంటాయంటే ప్రపంచంలో ఏ వ్యక్తికి లేనటువంటి పుస్తకాలు, అంటే గ్రంథాలయం ఈ రాజగృహంలో ఉంది. అంతగా ప్రపంచ మేధావి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజగృహం మీద దాడి చేయడం ఇది చాలా హేయమైన చర్య. మరి దేశంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం ఇప్పటికింకా మరి దోషులను పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేయకుండా మరి జాప్యం చేస్తూ ఈరోజు దోషులను వదిలేయడం జరిగింది.
ఫోటో తీయడం కదా.
మరి ఈరోజు అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు అణగారిన వర్గాలకు చేసినటువంటి సేవలను మరి గుర్తు చేసుకొని ఈరోజు ఈ యొక్క దాడిని ప్రతి ఒక్కరు ఖండించాలని. ఈరోజు ఒక్కరోజుతో పోయేది కాదు, భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క నిరసనలు జరుగుతూ ఉన్నాయి. దానికి కూడా మేము మద్దతు పలుకుతూ మరి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి దోషులను వెంటనే శిక్షించాలి, అరెస్ట్ చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తాం.